శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. SRIVASTU ప్రేక్షకులకి నమస్కారం. పరంగా చూసుకునేటప్పుడు మన జాతకంలో ఇంతకు ముందు ఏం జరిగింది, లేకపోతే ఫ్యూచర్లో ఏం జరుగుతుంది మాత్రం అందరూ కూడా తెలుసుకుంటారు. కానీ గోచార మాత్రం ఎవరు కూడా మనం అంతగా పట్టించుకోం. కానీ జాతక స్థితి ఎలా ఉన్నా, మనం జరగబోయేది ఎలా ఉన్నా, ఈ గోచారంలో వచ్చే గ్రహ స్థితిని మాత్రం ఖచ్చితంగా మనం ఎప్పుడు కూడా దాన్ని తెలుసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా శనిగ్రహ స్థితిని మాత్రం మనం తెలుసుకుంటూ ఉండాలి. ఎందుకంటే గోచారంలో శని యొక్క స్థితి మన రాశి నుంచి అది ఉంటుంది. ఎందుకంటే రాశి చక్రం మనం జాతకం చూసుకునేటప్పుడు లగ్నాన్ని నుంచి చూసుకుంటాం, కానీ గోచారం వచ్చేటప్పటికి మన ఏదైతే రాశి ఉంటుందో ఆ రాశి నుంచి మనం చూడటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కానీ ఈ గోచార స్థితిని మాత్రం ఎప్పటికప్పుడు తెలుసుకోవడం అనేది మంచి పద్ధతి. ధనుర్రాశికి వచ్చేటప్పటికి ఇప్పుడు అర్ధాష్టమ శని నడుస్తుంది. సింహరాశికి వచ్చేటప్పటికి అష్టమి శని నడుస్తుంది. కుంభరాశికి అలాగే మీనరాశికి ఇప్పుడున్న అంటే మేషరాశికి ఈ మూడిటికి కూడా ఏలినాటి శని నడుస్తుంది. అంటే ఈ ఏవైతే నేను ఈ చెప్పిన 5 రాశులు ఉన్నాయో వీళ్ళు ఖచ్చితంగా శనిగ్రహానికి సంబంధించినది నిత్యం దాని యొక్క మూలమంత్రాన్ని పఠించడం, అవకాశం ఉన్నప్పుడల్లా వాళ్ళ దగ్గర శనిగ్రహానికి మిగతా రోజులు వెళ్ళకపోయినా కనీసం శని త్రయోదశి వచ్చే సమయాల్లో వెళ్ళి ఒక 9 నుంచి 11, 9 కానీ 11 కానీ ప్రదక్షిణాలు చేసి కాస్త తైలం, అలాగే నల్ల క్లాతు, నల్ల నువ్వులు ఇవన్నీ ఇచ్చేసి వెళ్ళేటప్పుడు మనం కాళ్ళు శుభ్రం చేసుకొని కడుక్కొని నీట్గా వెళ్ళాలి. అలాగే బయటికి వచ్చేటప్పుడు కూడా అదే పద్ధతిని ఫాలో అవుతూ ఖచ్చితంగా, అంటే ఇప్పుడు అయిపోయిందంటే ఇవాళ చదువుకున్న ఇన్ని రోజులు అన్ని రోజులని కాదు, ఖచ్చితంగా మనకి ఏదైతే ఏలినాటి శని అంటే 7.5 సంవత్సరాలు ఉంటుంది. అర్ధాష్టమి శని కావచ్చు, లేకపోతే అష్టమి శని కావచ్చు, 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఇది ఇప్పుడు నేను ఏవైతే రాశులు చెప్పానో కొన్ని రాశులకి అంతిమ దశలో ఉంది. అంటే కుంభరాశికి ఈ సంవత్సరంతో ఏలినాటి శని అంటే ఇంకో 2 సంవత్సరాలు ఏలినాటి శని వెళ్ళిపోతుంది. మీన రాశికి ఇంకొక 5 సంవత్సరాలు పడుతుంది. అలాగే మనకి మేషరాశి వచ్చేటప్పుడు ఇంకా 7 సంవత్సరాలు పడుతుంది, 7 సంవత్సరాలు ఉంది. కాబట్టి మనం చేసే నిర్ణయాలు ఏవైనా కానీ 1కి 2 సార్లు ఆలోచన చేసి ఈ సమయాల్లో నిర్ణయం తీసుకోవడం అనేది మంచి పద్ధతి. రేపు అంటే 18వ తారీఖు త్రయోదశి ఉంది. అయితే ఉదయం పూట లేదు కొద్దిగా, ఎందుకంటే తిథులు కావచ్చు, నక్షత్రాలు కావచ్చు, ఇవాళ రేపు కొంత ఒక రోజు మధ్యాహ్నం నుంచి ఇంకో రోజు మధ్యాహ్నం వరకు అట్లా వస్తుంది. రేపు శనివారం రోజు ఉన్నది, కాకపోతే ఉదయం పూట లేదు. కానీ ఒకవేళ అవకాశం ఉన్నవాళ్ళు రేపు సాయంత్రం పూట ఈ నవగ్రహాల దగ్గరికి వెళ్ళి నేను చెప్పినట్టు ఆ ప్రదక్షిణ చేసి తైలం వదలటం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.
వాస్తు సంబంధించి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి, మీ ఇంటి ప్లానింగ్ మరియు వాస్తు సమస్యలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.